2025వ సంవత్సరంలో ఆయురారోగ్యాలతో పాటు సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలు ప్రజలందరికీ కలగాలని ప్రముఖ gastroenterologist, liver specialist, senior వైద్యులు శంకర్ శర్మ కోరారు. ఈరోజు కర్నూలు నగరంలోని గాయత్రి స్టేట్ గురుదత్త పాలిక్లినిక్ నందు సీనియర్ జర్నలిస్టులు మీసాల రామస్వామి ఆధ్వర్యంలో సమాజ సేవకులు శంకర్ శర్మను కలిసి శాల్వా కప్పి పూల బొకే అందించారు. ఈ సందర్భంగా ప్రముఖ సీనియర్ వైద్యులు, సమాజ సేవకులు శంకర్ శర్మ మాట్లాడుతూ ప్రజలందరి ముఖాలలో చిరునవ్వుల దీపాలు వెలగాలని, సుఖ సంతోషాలతో జీవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు చెన్నయ్య, రమేష్, రామకృష్ణ పాల్గొన్నారు.
ఒక ఫోటో దిగురా అండి.
తీయండి, వీడియో తీయండి సార్.
ఐటమ్ వీడియో తీస్తున్నా.
ఆయన ఒక ఫోటో తీసినారు.
దాని మీద తీసిన.
Thank you, thank you.
నేను
నిండు నూరేళ్ళు
May God bless you.
వద్దులే.
జీవించి సమాజ సేవ.
బాగుండాలి, హ్యాపీగా ఉండాలి. Thank you రా.
రమేష్, నువ్వు కూడా ఒక ఫోటో సార్ తీస్తుంది.
బాగుండాలి, హ్యాపీగా ఉండు. దగ్గర మీ దగ్గర దగ్గర స్వామీజీ.
అదే అండి. రమేష్, నువ్వు కూడా అతనికి.
ఓకే. Okay sir.
Kurnool జిల్లా ప్రజలందరికీ ఈ 2025 నూతన సంవత్సరము శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరియు మన జిల్లా ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను.
ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలపడానికి మేము జర్నలిస్టుల మిత్రులం కలిసి మన ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, లివర్ స్పెషలిస్టు, ప్రముఖ వైద్యులు శంకర్ శర్మ గారిని కలిసి మేము చిన్న శాలువా కప్పి పూల బొకే అందించాము. అయితే కర్నూలులో సమాజ సేవకుడు అంటే శంకర్ శర్మ, శంకర్ శర్మ అంటే సమాజ సేవకుడు కనుక ఆయన నిరంతరము ప్రజల కోసం ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తూనే ఉన్నారు. అలాంటి వాళ్ళు ఆరోగ్యంతో నిండు నూరేళ్ళు జీవించి పేద ప్రజలకు ఇలాంటి సేవా కార్యక్రమం చేయించడానికి ముందుకు రావాల్సిన అవసరం ఇతరుల శ్రేయమంతులకు కోరుతున్నాము. కనుక శంకర్ శర్మ సార్ని ఆదర్శంగా తీసుకొని మరికొంతమంది సేవా కార్యక్రమాలు తీర్చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.